నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మనము కొన్ని ఆకుకూరలు, కొన్ని కూరగాయలు వచ్చినాయి, కోసుకుందాము. చూడండి, తోటకూర ఇది. నేను ఇందులో గులాబీ చెట్లు పెట్టిన ఈ బకెట్ల ఈ బకెట్ల గులాబీ చెట్టు మధ్యలోకి పోయింది, సైడ్లకు పెరుగు తోటకూర వచ్చింది. చూడండి ఎట్లా వచ్చింది చూడండి. ఇది అసలు కనిపిస్తలేదు, మొత్తం గుంపుగా అయిపోయింది చూడండి తోటకూర. ఇది కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది కదా, అందుకే ఇడిచిపెట్టి నేను కొంచెం చిన్నగా ఉన్నప్పుడే చూసినా కానీ ఉండని కానీ అని ఇడిచిపెట్టినా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి, లేతగా ఉంది. ఇంత కాడ ముదిరింది కానీ, ఇంత కాడ పెద్దగా అయింది కానీ సూనికి మాత్రం ఇంత లాముంది. కానీ ఇది పట్ట ఇట్లా ఇట్లా ఇరిగితే లేతగా ఉన్నట్లు అన్నట్లు, ఇరగకుంటే ముదిరినట్లు. ఇక్కడ చూడండి ఇందులో కూడా ఇది పట్ట పట్ట ఇరుగుతుంది చూడండి. ఒక్కసారి చూడండి ఎంత ఎంత వచ్చింది చూడు, రెండు బకెట్లులా మస్తు కూర వచ్చింది. ఇవి పెట్టుకున్నా నేను, ఇవి పెట్టుకుంటే అవి మొలిచినాయి. ఇక వేరే పిచ్చి మొక్కలు ఉంటే తీసేసుకోవాలి. తోటకూర అయితే నేను ఇంకొకసారి కూడా వస్తుంది నాకు. ఇగో ఎండాకాలమే కదా, అందుకోసమనే తడే ఉండాలి, నీడ ఉండాలని. ఇవి కొంచెం పెద్దగా అయినాయంటే మళ్ళీ గులాబీ చెట్టుకి నీడ అవుతుందని ఇవి సగానికి తెంపుకున్నా మళ్ళీ ఇగురు వస్తాయి. ఇక్కడ చూడండి, నేను బకెట్ల తోటకూర చెట్టు ఇడిచిపెట్టిన, పొద్దున పోసిపోయిన నీళ్ళు మళ్ళీ ఇప్పుడు వచ్చి పోసిన చూడండి. ఇక చూడండి ముఖం మార్చినాయి చూడండి, ఎంత పెద్ద చెట్టు అయినా ఎండకి ఎట్లా అవుతుంది చూడండి. అందుకే మనం నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి. ఇంత పెద్ద చెట్టే ఇట్లా అయిందంటే ఇక చిన్న ఆకుకూరలు ఎట్లయితే ఇక మూడు పూటలైనా నీళ్ళు పోసుకుంటూ ఉండాలి. ఇక చూడండి తోటకూర చెట్లు ఇట్లా ఇడిచిపెట్టుకుంటా నేను, ఇదంతా తెంపుకుంటా ఇట్లా. ఈ పెరుగు తోటకూర అయితే విత్తనాలు తీసేస్తాను నేను. విత్తనాలు తీసేస్తే ఇక్కడ మొత్తం మళ్ళీ ఇగుర్లు వస్తాయి అన్నట్టు. తెంపుకుంటే కూడా మంచిగా చిగుర్లు వస్తాయి. ఇప్పుడైతే ఇదేం తెంపుకోను. చూడండి ఇట్లా అయింది చూడండి, ఎట్లా వంగింది పెద్ద చెట్టు. ఇక ఇవి అయితే విత్తనాలు తయారైనాయి, కోసుకోవాలి. ఇంకొకటి కొన్ని దొండకాయలు ఉన్నాయి. చెట్టు అయితే ఇంతే ఉంది కానీ మస్తు దొండకాయలు ఇస్తుంది మాకైతే. కానీ పైకి ఎక్కడ పోతలేదు అది, ఇప్పుడు పెరుగుతున్నట్లుంది. ఇట్లా ఇప్పుడు పెరుగుతుంది కదా చూడండి, పైకి పోలేదు ఇంకా. ఎండలు బాగున్నాయి కదా, కాయలు అయితే అవుతున్నాయి చెట్టు చిన్నగా ఉన్నా కూడా. కాయలు ఉడుకుతున్నాయి చూడండి, కాలుతున్నాయి. ఇప్పుడే ఎండ తక్కువైంది, అంత ఎండ కొడుతుంది చూడండి.
కొన్ని అయితే ఉన్నాయి లోపల. వంకాయలు అయితే కింద పక్కల తోట ఉంది కదా, అవి తెంపుకుంటున్నా, అవి అయితే వెళ్తున్నాయి. వీడియో తీయని ఇంక అయితలేదు, వంకాయలు అయితే ఏం తీస్తలేను, ఇవి పైన ఉన్నాయి కాబట్టి తీస్తున్నా. ఇక చూడండి, మన 2 రోజులు లేట్ అయిందంటే పండు అయిపోతుంది చూడండి. ఎండాకాలం కదా, తొందరగా పండ్లు అవుతాయి. తొందర తొందరగా తెంపుకోవాలి మనం, కొంచెం చిన్నగా ఉన్నా సరే అని. ఇంకొక చెట్టు ఉంది, చూద్దాం దాన్ని. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఆకుకూరలు ఇట్లా ఉన్నాయి. ఇక చూడండి, పెరుగు తోటకూర అయితే ఎట్లా వస్తుంది చూడండి. మిరప చెట్లు ఉన్నాయి ఈడ. ఇది మొత్తం తీసుకుంటా ఇట్లా ఏర్లతోని, ఎందుకంటే అది దానికి గాలి కొట్టనిస్తలేవు అసలుకు. చూడండి, ఏడంటే ఆడ గాలికి విత్తనాలు పడి మొలుస్తుంది, ముందు మొలుస్తుంది అది అయితే. అసలు ఈ తోటకూర పొయ్యనే పోయాను, పెరుగు తోటకూర వేరే పోసుకుంటా కానీ పెరుగు తోటకూర పోయాను కానీ మొలుస్తూనే ఉంటుంది. ఇక్కడ చూడండి, వేరే మొక్కలు ఉంటే మనం తీసేసుకోవాలి. ఇట్లా తీసేసి కొంచెం కలవరతో ఇట్లా గెలిగించుకున్నామంటే కొంచెం కలిసినట్లు అవుతుంది కూడా. ఇక్కడ చూడండి, ఇంట్లో కూడా ఇంత వెళ్ళింది పెరుగు తోటకూర. ఇక్కడ చూడండి ఎంత వచ్చింది చూడండి. ఇది కొంచెము ఇక ముదిరినట్లు అవుతుంది కదా, తెంపుకుంటా ఇప్పుడు నేను పోసుకుంటా. ఎట్లా ఉంది చూడండి అసలుకు. వర్షాకాలంలో చేనులల్లో ఉంటుండే ఇట్లా, మేము చిన్నప్పుడు ఇట్లా తీస్తుంటిమి, అట్లా అంతగానం వచ్చింది చూడండి. ఎండాకాలంలో ఎంత బాగా వచ్చింది చూడండి. మరీ తొట్టిలా ఇది, కింద కూడా కాదు, ఇట్లా ఎంత బాగుంది చూడండి. మేము చిన్నప్పుడు తోటకూర పాలకూర మా చేనులలో పోస్తుంటాం కదా, ఇట్లనే తోటకూర పీకి కట్టలు కడుతుంటిమి. నాకు అవన్నీ గుర్తుకొస్తున్నాయి ఇప్పుడైతే. ఇట్లా దబా దబా పీకుతుంటిమి, కట్టలు కడుతుంటిమి. చూడండి, మనం సేంద్రియ పద్ధతిలో పెంచుకుంటాం కదా ఇట్లా, అసలు ఎంత మంచిది చూడండి. ఇట్లా తింటే మనకు అసలు టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. ఇది భలే టేస్ట్ ఉంటుంది. మన తోటకూర కన్నా ఈ తోటకూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది చూడండి. మనకు డబ్బులు పెట్టినా కూడా ఇంత ఫ్రెష్గా దొరికేది కష్టం. ఇప్పుడే తీసుకొని పోయి వండుకుంటే ఎంత బాగుంటుంది ఆ మనిషి అసలుకు. చూడండి, చూసిండ్రు కదా పెరుగు తోటకూర ఎంత వచ్చింది చూడండి. ఇక చూడండి, గంగవాయల కూర కూడా మస్తు ఒకటే చెట్టు చూడండి, ఇందులో ఉంది, ఇంకా చాలా తోటలలో కూడా ఉంది. ఇప్పుడు పోసుకున్నా కూడా మొలుస్తుంది కూడా మంచిగా. చూడండి ఇంత ఉంది తోటకూర చూడండి. కొన్ని దొండకాయలు కూడా వెళ్ళినాయి. ఇక చూడండి గిన్నెలో తోటకూర చూసిండ్రు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆకుకూర ఎట్లా ఉందో కామెంట్లు చేయండి.